సాదా బైనామాలకు సంబంధించి రిజిస్ట్రేషన్లకు సంబంధించి క్రమబద్ధీకరణకు ఎట్లాంటి గైడ్ లైన్స్ పెట్టిండ్రు? అంటే రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన ఏంటి అసలు?
శరత్ గారు, ఇంకా వివరణాత్మకమైన ఆదేశాలు ప్రభుత్వం ఇంకా రావాల్సి ఉంది. సెక్షన్ ఆరు ప్రకారము ఈ సాదాబైనామా ప్రక్రియని ప్రారంభిస్తున్నట్టుగా ఇంకా ప్రభుత్వం నోటిఫికేషన్ ఇవ్వాలి. సెక్షన్ ఆరు ఏమంటుందంటే నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాతనే ప్రక్రియ మొదలు పెట్టాలి. రెండవది, ఈ సెక్షన్ కింద కావాల్సిన ఫార్మాట్లన్నీ రెడీ కావాలి. నోటీస్ ఏ ఫార్మాట్లో ఇవ్వాలి, స్టేట్మెంట్లు ఏ ఫార్మాట్లో రికార్డ్ చేయాలి, తర్వాత సర్టిఫికేట్ ఏ ఫార్మాట్లో ఉండాలి, ఇవన్నీ కూడా డిజైన్ చేసి ప్రభుత్వం రెవెన్యూ యంత్రాంగానికి అందుబాటులో తీసుకురావాల్సి ఉంటుంది. ఈ రెండింటికంటే ఇంకా కీలకం ఏంటంటే నోటీసు జారీ చేసినప్పటి నుంచి సర్టిఫికెట్ జారీ చేసి పాసు పుస్తకం చేతిలో పెట్టేంత వరకు ఎప్పుడు ఎవరెవరు ఏమేం బాధ్యత నిర్వహించాలనే మార్గదర్శకాలు వెళ్ళాలి. ప్రచారం జరిగింది, అది ఇప్పుడు ఇంకా ఎక్కువ వివరంగా వెళ్ళాల్సిన అవసరం ఉంది. ఈ ప్రక్రియ జరుగుతుంది ప్రభుత్వంలో, ఇంకా అది ఇంకా ఆదేశాలు రాలేదు, నోటిఫికేషన్ ఇంకా జారీ కాలేదు, ఈ ఫార్మాట్లు ఇంకా వెళ్ళాలి, దాంతోపాటుగా మార్గదర్శకాలు కూడా పంపాల్సి ఉంటుంది. కానీ ఇప్పుడు ఆ మీరు ఆ సెక్షన్ కనుక చూస్తే సెక్షన్ ఆరు భూభారతి చట్టం ఏం చెప్తుంది అంటే రెండు వేల ఇరవైలో దరఖాస్తులు పెట్టుకున్న వాళ్ళకి మాత్రమే ఇప్పుడు చేయడానికి, అంటే కొత్తగా దరఖాస్తులు పెట్టడానికి లేదు. కానీ ఈ మధ్యలో రెవెన్యూ సదస్సు జరిగినప్పుడు అప్పుడు దరఖాస్తు పెట్టని వాళ్ళు కూడా ఇప్పుడు దరఖాస్తు మళ్ళీ చేసుకున్నారు. భూభారతి చట్టం ఏప్రిల్ వచ్చిన తర్వాత మే జూన్లో రెవెన్యూ సదస్సు జరిగినప్పుడు అప్పుడు దరఖాస్తు పెట్టుకున్న వాళ్ళు పెట్టారు కొంతమంది, కొంతమంది అప్పుడు దరఖాస్తు పెట్టుకున్నాం కానీ ఇప్పుడు పెట్టలేదు, కొంతమంది అప్పుడు దరఖాస్తే పెట్టని వాళ్ళు కొత్తగా ఇప్పుడు దరఖాస్తులు పెట్టారు. కానీ ఈ చట్టము కేవలము రెండు వేల ఇరవైలో దరఖాస్తు పెట్టి ఉంటే మాత్రమే వాటికి వర్తిస్తుంది, కొత్త వాటికి చేయడానికి వీల్లేదు. ఇప్పుడు ఈ మార్గదర్శకాలు వచ్చిన తర్వాత ఇంకొక మార్పు కూడా ఏముంటుందంటే, నిన్న మొన్నటి వరకు అంటే పాతది రెండు వేల పదహారులో చేసిన ప్రక్రియ ప్రకారం అయితేనేమో తహసీల్దార్లు విచారణ చేసి సర్టిఫికెట్లు ఇచ్చేవాళ్ళు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి రెండు వేల పదహారు సా వరకు జరిగిన అన్ని ఫేజుల సాదాబైనామా క్రమబద్ధీకరణలో అధికారి తహసీల్దార్. ధరణి వచ్చిన తర్వాత చట్టంలో లేకపోయినా క్రమబద్ధీకరణకు ఆదేశాలు అప్పుడు ప్రభుత్వం ఇచ్చినప్పుడు జిల్లా కలెక్టర్లకు పెట్టారు ఆ బాధ్యత. తర్వాత స్టే వచ్చింది కాబట్టి దాదాపుగా అన్నీ ఆగిపోయినాయి. ఇప్పుడు భూభారతి చట్ట ప్రకారము సాదాబైనామా క్రమబద్ధీకరణ బాధ్యత ఆర్డీఓల మీద ఉంటుంది, ఆర్డీఓలు విచారణ చేయాల్సి ఉంటుంది. కొత్తగా ఇప్పుడు స్టాంప్ డ్యూటీ రిజిస్ట్రేషన్ ఫీజు కూడా నిర్ధారణ చేయాలి కాబట్టి ఆర్డీఓ విచారణ చేస్తూ దాని స్టాంప్ డ్యూటీ రిజిస్ట్రేషన్ ఫీ నిర్ధారణ మళ్ళీ తహసీల్దార్లకు చెప్పాలి. ఎందుకంటే ఇప్పుడు రిజిస్ట్రార్లు ఎవరు, సబ్ రిజిస్ట్రార్లు వ్యవసాయ భూములకి తహసీల్దార్. పదహారులో జరుగుతున్నప్పుడు సబ్ రిజిస్ట్రారు వేరే ఉండే, కానీ అప్పుడు ఫీజు ఏది లేదు కాబట్టి ఆ స్టాంప్ డ్యూటీ రిజిస్ట్రేషన్ ఫీజు నిర్ధారించే అవసరం లేదు. కానీ ఇప్పుడు ఈ ప్రక్రియలో తహసీల్దారేమో స్టాంప్ డ్యూటీ ఎంత కట్టాలి, రిజిస్ట్రేషన్ ఫీ ఎంత కట్టాలి నిర్ధారణ చేస్తారు. ఆ ఫీజు కట్టి ఆ చలాను ఆర్డీఓకి చూపించిన తర్వాత మాత్రమే ఈ ప్రక్రియ పూర్తయి సర్టిఫికెట్ వస్తుంది.